Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూస్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ 2023కు సంబంధించి మీకు జనవరి నుంచి డిసెంబర్ మంత్, ఇక్కడ అంతకుముందు ఇచ్చినటువంటి నవంబర్ మంత్ కాస్త ఇప్పుడు డిసెంబర్ మంత్ వరకు 12 నెలల పీడిఎఫ్ అనేటువంటిది 150 రూపీస్కి అందించడం జరుగుతుంది. డిసెంబర్ మంత్కి సంబంధించిన పీడిఎఫ్ అనేది విత్ ఇన్ 1 వీక్లో సో ఆ కోర్సులో అయితే అప్డేట్ చేయబడుతుంది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు రేపు తీసుకున్నట్లయితే ఈ ఆఫర్ మీకు వర్తిస్తుంది. యాక్చువల్గా 240 రూపీస్ ఉండేటువంటి కోర్సుని ఇప్పుడు 150 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇక దాంతోపాటుగా ఏపీపీఎస్సి గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ కూడా 130 టెస్టులు ఉన్నటువంటి ఈ టెస్ట్ సిరీస్ని ఇప్పుడు జస్ట్ 199 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ల పైన కూడా మన యాప్లో చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. న్యూ ఇయర్ సందర్భంగా తీసుకొచ్చిన ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చినట్లయితే కోర్సుకు సంబంధించిన వాటికి సంబంధించినటువంటి కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి త్వరలో మెగా DSC అని చెప్పేసి మనం ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. దాదాపుగా ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో ప్రధాన వార్తగా మనకు DSCకి సంబంధించిన వార్తలు అయితే రావడం జరిగింది. సో వాటికి సంబంధించి 1 by 1 చూద్దాం. మొదట ఇక్కడ మనం ఆంధ్రజ్యోతికి సంబంధించి కనుక చూసినట్లయితే సో పెద్ద ఎత్తున ఉపాధ్యాయ ఖాళీల భర్తీ CM Revanth Reddy ప్రకటన అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని ఆదేశం. బడి లేని గ్రామ పంచాయతీ ఉండద్దు, మూసివేసినటువంటి పాఠశాలను తెరిపించాలి, ఉపాధ్యాయుల పదోన్నతులు బదిలీల సమస్యలు వెంటనే పరిష్కరించాలి, విద్యాశాఖపై సమీక్షలో CM Revanth Reddy, ఐటీఐల్లో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, టాటా టెక్నాలజీస్ ప్రతినిధులతో CM 2000 కోట్లతో నైపుణ్యాభివృద్ధికి టాటా ఓకే అంటే ఇక్కడ చూడవచ్చు. సో దాంతోపాటుగా మరో 7000 టీచర్ కొలులు, అనుబంధ నోటిఫికేషన్తో మెగా DSC, Revanth ఆదేశంతో అధికారుల కసరత్తు అని చెప్పేసి ఇక్కడ మనకి తీయడం జరిగింది. సో మరో 7000 పోస్టులతోటి మెగా DSC అంటే ఉన్నటువంటి నోటిఫికేషన్కి 7000 పోస్టులు యాడ్ చేయబోతున్నట్లు ఇక్కడ ఒక ప్రకటన అయితే మనం చూడవచ్చు. సో DSC కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి కింద SN comment చేయండి. అదేవిధంగా మీరు ఇంకా ఏ ఇతర నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కూడా వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం త్వరలో మెగా DSC నిర్వహిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. సో ఇందుకోసం తగిన చర్యలు చేపట్టవలసిందిగా అధికారులను ఆదేశించారంటూ చూడవచ్చు. రాష్ట్రంలోని ప్రతి గ్రామ పంచాయతీలోనూ బడి ఉండాలని, బడి లేనటువంటి పంచాయతీ ఉండవద్దని అన్నారు. సో ఎంత చిన్న గ్రామమైనా మారుమూల తండా అయినా కూడా సో తప్పకుండా ప్రభుత్వ పాఠశాల ఉండాల్సిందేనని చెప్పేసి, ఏ విద్యార్థి చదువు కోసం ఇతర గ్రామాలకు పట్టణాలకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండవద్దని చెప్పేసి స్పష్టం చేసినట్టు చూడవచ్చు. శనివారం సచివాలయంలో విద్యాశాఖపై CM సమీక్ష నిర్వహించారంటూ ఆ సందర్భంగా మాట్లాడేటువంటి విషయాలు మనం ఇక్కడ చూడవచ్చు. సేమ్ దీనికి సంబంధించి ఇక్కడ మనం కంటిన్యూషన్ అప్డేట్ కనుక చూసినట్లయితే మరో 7000 టీచర్ కోలులు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అనుబంధ నోటిఫికేషన్తో మెగా DSC CM రేవంత్ ఆదేశంతో అధికారులు కసరత్తు అని చెప్పేసి ఇచ్చారు. ఇప్పటికే దరఖాస్తు చేసిన వారితో పాటు కొత్త వారికి ఛాన్స్, సిలబస్ మారుస్తారా లేదా అన్న దానిపై సస్పెన్షన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఉపాధ్యాయ అభ్యర్థులకు శుభవార్త అని చెప్పేసి దీంట్లో ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి 5,089 పోస్టులకు అదనంగా దాదాపుగా 7,000 పోస్టులతో మెగా DSC రానుందని చెప్పేసి ఇచ్చారు. అంటే దాదాపుగా 12,000 పోస్టుల వరకు ఉండవచ్చు. సో దాదాపు 12,000 పోస్టులు భర్తీ చేయనుంది. సో ఈ మేరకు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయనుంది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శనివారం సచివాలయంలో విద్యాశాఖ అధికారులతో నిర్వహించినటువంటి ఉన్నత స్థాయి సమావేశంలో ఈ మేరకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అధికారులు ప్రణాళిక రూపొందిస్తున్నారు. సో నిజానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు మొదటిసారిగా 2017లో 13,500 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేశారు. దాదాపు 7 ఏళ్ల తర్వాత 6,612 టీచర్ పోస్టులను భర్తీ చేయాలని 3 నెలల కింద బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే దీనిలో మనకు పాఠశాల విద్యలో 5,000 పోస్టులు ఉండేది, స్పెషల్ ఎడ్యుకేషన్ కింద వస్తే 15,000 పోస్టులు అయితే ఉండేది. అయితే దీనిలో మనకు డిఎస్సి ద్వారా భర్తీ చేసేటువంటి డిఎస్సిని మాత్రమే భర్తీ చేయాలని అప్పుడు ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు అయినటువంటి 1,523 అయితే పట్టించుకోకుండా జస్ట్ 5,089 పోస్టులకు మాత్రమే మనకు జిల్లా కలెక్టర్ ఎక్కడికక్కడ నోటిఫికేషన్ జారీ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే వీటికి మొత్తం అప్పుడు 1,77,000 మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. సో ఈ పోస్టులకు నవంబర్ 20 నుంచి 30 వరకు పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి మొదట్లో అనుకున్నప్పటికీ మనకు అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ రావడంతో అవి కాస్త పోస్ట్ పోన్ కావడం జరిగింది. అయితే ఏదైతే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మెగా DSC చేస్తానని చెప్పేసి ఆల్రెడీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. సో దానికి అనుగుణంగా కొన్ని పోస్టులను కలిపి దాదాపుగా 12,000 పోస్టులుగా భర్తీ చేసేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ అప్లై చేసుకునే ఛాన్స్ ఇస్తారని చెప్పేసి అయితే ఇక్కడ చూడవచ్చు. అప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఉన్నటువంటి పోస్టుల వివరాలు ఇక్కడ మీరు ఒక టేబుల్ రూపంలో అయితే చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ సిలబస్ పాతదా మారుస్తారనేటువంటి సందేహం కూడా చాలా మందిలో ఉంది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ విషయం అయితే టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి సిలబస్ను మారుస్తారా లేక పాతదాన్నే కొనసాగిస్తారా అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. అయితే డిఎస్సి పరీక్షలో మనకు 80 మార్కులు, టెట్ 80 పరీక్షలో మాత్రం 80 ఉంటాయి, టెట్లో 20 మార్క్స్ వెయిటేజ్ తోటి మొత్తం 100 మార్కులకు పరిగణలోకి తీసుకుంటారు. సో ఇది మనకి ఇంతకుముందు ఇచ్చిన నోటిఫికేషన్లో ఈ విధంగా తీయడం జరిగింది. అయితే 2 నెలల కిందట జారీ చేసిన నోటిఫికేషన్కి అనుగుణంగా సిలబస్ను ప్రకటించారు ఆల్రెడీ. అయితే ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు విడివిడిగా సిలబస్ను రూపొందించారు. ఎస్జిటి పోస్టులకు జనరల్ నాలెడ్జ్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ నుంచి 10 మార్కుల కోసం 20 ప్రశ్నలు ఇవన్నారు. ఇక విద్యా దృక్పథాల నుంచి 20 ప్రశ్నలు, మొదటి లాంగ్వేజ్లో 18 ప్రశ్నలు, ఇంగ్లీష్లో 18 ప్రశ్నలు, మ్యాథ్స్, సైన్స్, సోషల్ స్టడీస్ సబ్జెక్ట్లో ఒక్కొక్క దాని నుంచి 18 ప్రశ్నలు. సో ఈ విధంగా మనకు ఇప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు అయితే ఉండడం జరిగింది. మొత్తం 160 ప్రశ్నలకు 80 మార్కుల చొప్పున అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి సిలబస్ని ఏమైనా మారుస్తారా లేదా అనేటువంటి మనకు విద్యాశాఖ అధికారుల నుంచి అయితే ఒక స్పష్టత రావాల్సి ఉందని చెప్పేసి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. రేషనలైజేషన్ లేకుండానే ముందుకు వెళ్తున్నట్లుగా కూడా ఇక్కడ మనకు దీనికి సంబంధించి అయితే ఆంధ్రజ్యోతిలో ఇచ్చారు. సేమ్ ఇదే అప్డేట్ మనం మరొక న్యూస్ పేపర్లో ఇక్కడ ఈనాడు న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే త్వరలో మెగా DSC అంటూ చూడవచ్చు. సత్వరమే ఉపాధ్యాయుల ఖాళీల భర్తీ అంటూ ఇక్కడ చూడవచ్చు. బడి లేని ఊరు ఉండద్దు, మూసివేసినటువంటి వాటిని తెరిపించండి. మన ఊరు మన బడి నిధుల వినియోగంపై విచారణ, ఉమ్మడి జిల్లాలో నైపుణ్య వర్సిటీలు విద్యాశాఖ సమీక్షలో CM Revanth Reddy అంటూ ఈనాడులో కూడా సేమ్ దీనికి సంబంధించినటువంటి న్యూస్ అయితే ఉండడం జరిగింది. ఇక వెలుగులో చూసినట్లయితే ప్రతి పంచాయతీలో సర్కారు బడి అంటూ ఇచ్చారు. మెగా DSCకి ఏర్పాట్లు చేయండి, అధికారులకు CM Revanth Reddy ఆదేశం. ఉమ్మడి జిల్లాకు ఒక స్కిల్ వర్సిటీ అనేది రాబోతున్నట్లయితే ఇచ్చారు. అదేవిధంగా టీచర్ల ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లపై ఫోకస్, మన బడి మన ఊరు ఖర్చులపై సమగ్ర విచారణ. సో ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తారని మీరు కింద కామెంట్ చేయండి. చాలా ఇంపార్టెంట్ స్కీమ్. మనకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ మన ఊరు మన బడి స్కీమ్ అయితే స్టార్ట్ చేసింది. అది ఏ రోజు స్టార్ట్ చేసిందని కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసినట్టయితే ప్రైవేట్ వర్సిటీలో SC ST రిజర్వేషన్లకు చట్టం తెస్తామని ప్రకటన. సో ఇండ్లకి ఇచ్చినటువంటి భూములో ఆ వర్సిటీలకు పర్మిషన్ లేదని ఫైర్. సో ఎంక్వైరీ జరిపి రిపోర్ట్ అందజేయాలని ఆర్డర్ అంటూ కూడా ఇక్కడ మనం వెలుగులో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. సేమ్ యాజ్ it is మనకు అదే న్యూస్ అయితే ఉంది, DSCకి సంబంధించిన న్యూసే కనబడుతుంది. ఇక పీఈటీ పోస్టులను భర్తీ చేయాలంటూ మరొక అప్డేట్ జరగవచ్చు. నిరుద్యోగ ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ అని చెప్పేసి ఇచ్చారు. సో రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి పీఈటీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని తెలంగాణ నిరుద్యోగ ప్రైవేట్ పీఈటీ అసోసియేషన్ కోరింది. సో అసోసియేషన్ అధ్యక్షుడు సైదుల గౌడ్ ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో KG to PG న్యాయ విద్యపై రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో కమిటీ సభ్యుడైనటువంటి హర్షవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా అయితే పాల్గొన్నారంట. సో ఈ సందర్భంగా అధ్యక్షుడు సైదుల గౌడ్ మాట్లాడుతూ ఉపాధ్యాయ కొరత వల్ల విద్యార్థులు బడికి రాలేకపోతున్నారని చెప్పేసి పాఠశాలలు మూతపడ్డాయని చెప్పేసి ఇక్కడ అనడం జరిగింది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం TSPSC ద్వారా 616 పీఈటీ టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిందని, కానీ 6 ఏళ్ళు గడుస్తున్నా ఇంకా పోస్టింగ్ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వాటిని కొత్త ప్రభుత్వం వెంటనే భర్తీ చేయాలని కోరినట్లే ఇక్కడ మనకు పీఈటీకి సంబంధించిన ఒక అప్డేట్ కూడా చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే మనకి ఇక్కడ భౌతిక శాస్త్రానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ దానికి కరెంట్ అఫైర్స్ సంబంధించిన కొన్ని ప్రశ్నలు చూడవచ్చు. అండ్ ఇక్కడ TRT 2023 గణితానికి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. ఇంకా ఇవే కాకుండా చాలా ఇన్ఫర్మేషన్ మనకు ఆంధ్రజ్యోతిలో కావచ్చు, ఇంకా వివిధ న్యూస్ పేపర్లో ఇటువంటి ఆర్టికల్స్ వస్తుంటాయి. వీటన్నిటి కలిపి నేను ఒక PDF ఫార్మాట్లో మన టెలిగ్రామ్లో అండ్ వాట్సాప్ ఛానల్లో పంపిస్తున్నాను. అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ని కూడా నేను వీక్లీ దాంట్లో షేర్ చేస్తాను. వాటి యొక్క లింక్స్ నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్ కింద పెడుతున్నాను, దాంట్లో మీరు జాయిన్ కాండి. సో దాంట్లో నేను వీటిని అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఇవి మనకు వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అండ్ ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మందిని వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో దాదాపుగా మేము ఒక 2-3 అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అయితే అందిస్తున్నాం కనుక ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అడ్వకేట్ జనరల్గా ఏ సుదర్శన్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మనం గతంలో కూడా చూసాం, కాకపోతే అప్పుడు ఇంకా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు ఉత్తర్వులు జారీ చేసినట్లయితే మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో రాష్ట్ర అడ్వకేట్ జనరల్ సీనియర్ న్యాయవాది ఏ సుదర్శన్ రెడ్డిని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పేరు గుర్తుంచుకోండి, అడ్వకేట్ జనరల్. సో అడ్వకేట్ జనరల్కి సంబంధించి మనకు రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ తెలుపుతుంది అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే దానికి సంబంధించిన జీవోను అయితే జారీ చేయడం జరిగింది. ఇది 1985లో బార్ కౌన్సిల్లో నమోదైనటువంటి న్యాయవాదిగా వృత్తిని ప్రారంభించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇతను మన తెలంగాణలో ఏ ప్రాంతానికి సంబంధించిన అనేది కూడా గుర్తుంచుకోండి. సో ఇతను వచ్చేసి మనకు ఇక్కడ జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం రేచుపల్లి అనేటువంటి గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఎవరు? ఈ సుదర్శన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే రేపు నింగిలోకి PSLV C58 అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. సో ప్రయోగానికి PSLV C58 ఇది గుర్తుంచుకోండి. C58 అనేది ఏంటిది అనేది అడుగుతాడు. సో ఇది సిద్ధం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మరో కీలక ప్రయోగానికి ఇస్రో సిద్ధం. బ్లాక్ హోల్స్, న్యూట్రాన్ స్టార్స్ పై అధ్యయనమే లక్ష్యం అంట. సో దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే ఇది ప్రధాన ఉద్దేశం ఇది. ఓకే, 25 గంటల పాటు కౌంట్డౌన్ ప్రక్రియ, షార్లో కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో చంద్రయాన్ 3 విజయవంతం తర్వాత అంతరిక్షంలో భారతదేశ ఖ్యాతి మరో స్థాయికి చేరుకుంది. సో ఈ ప్రయోగం సక్సెస్ తర్వాత ఇస్రో మరింత వేగంగా భవిష్యత్ ప్రయోగాలను అయితే నిర్వహిస్తుంది. సో ఈ క్రమంలోనే మరో ప్రయోగానికి రంగం సిద్ధం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. శ్రీహరికోట నుండి అంతరిక్ష ప్రయోగ కేంద్రం షార్ నుంచి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో ప్రతిష్టాత్మక ప్రయోగానికి సిద్ధమైంది. సో న్యూ ఇయర్ రోజునే మనకు నింగిలోకి రాకెట్ పంపేలా శాస్త్రవేత్తలు సర్వం సిద్ధం చేశారంటే ఇక్కడ చూడవచ్చు. ఇస్రో విశ్వ విజేతగా పిలువబడేటువంటి PSLV series చాలా చాలా ఇంపార్టెంట్. PSLV series 58 ద్వారా ఇప్పుడు దీని అయితే మనకు జనవరి 1న ఈ ప్రయోగాన్ని చేపట్టబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. తొలిసారి ఇలాంటి ప్రయోగం చేయడం ఇది గుర్తుంచుకోండి. తొలిసారి ఇలాంటి ప్రయోగాన్ని ఇస్రో ప్రయోగిస్తుండగా ఇప్పటివరకు అమెరికా మాత్రమే ఇలాంటి శాటిలైట్ నింగిలోకి పంపించిందంట. 5 నెలల పాటు కక్షలో తిరుగున్నటువంటి ఎక్స్పోషాట్ కీలకమైనటువంటి సమాచారాన్ని సేకరించేలా ఇస్రో ఏర్పాటు చేసింది. ఆల్రెడీ మనం ఎక్స్పోషాట్కి సంబంధించి గత 5 డేస్ కూడా వార్తల్లో వచ్చింది చూసాం. సో ఇది ఇప్పటివరకు ఒక అమెరికానే ఇటువంటి ప్రయోగం చేసిందంట. సో తర్వాత భారత్ చేయబోతుంది. సో ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. దీని యొక్క మెయిన్ ఏంటంటే బ్లాక్ హోల్స్ ఏదైతే కృష్ణ బిలాలు కావచ్చు, న్యూట్రాన్ స్టార్స్ ఉంటాయో వాటిపై అధ్యయనం చేసేందుకు ఈ ప్రయోగాన్ని ఇస్రో చేపడుతుంది. కృష్ణ బిలాలు ఏదైతే న్యూట్రాన్ స్టార్స్ వంటి వివిధ ఖగోళ వస్తువుల నుంచి వెలువడుతున్నటువంటి అత్యంత తీక్షణమైనటువంటి ఎక్స్ కిరణాల అధ్యయనానికి మొట్టమొదటిసారిగా మనకి పోలార్ మెట్రీ మిషన్ను చేపట్టబోతుంది ఈ ఎక్స్పో శాటిలైట్ అనేటువంటిది. సో ఈ రకమైనటువంటి ప్రయోగం చేయబోతున్నట్లు ఇక్కడ దీనికి సంబంధించి అయితే ఇచ్చారు. ఇది దాదాపు 500 నుంచి 700 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కక్షలు దీన్ని ప్రవేశపెట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. సో విశ్వంలో ఇంతవరకు తెలిసినటువంటి అత్యంత దేదీప్యమానమైనటువంటి ప్రకాశవంతంతో కూడినటువంటి 500 కాంతి పుంజాల యొక్క మూలాలను పరిశోధించడమే ఈ ప్రయోగం యొక్క ప్రధాన లక్ష్యమని ఇస్రో వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో 50 కాంతి పుంజాల యొక్క మూలాలను పరిశోధించడమే దీని యొక్క లక్ష్యంగా అయితే దీని అయితే పంపిస్తున్నారు. సో ఇక్కడ శాటిలైట్ పేరు ఏంటిది? ఎక్స్పో షాట్ అన్నమాట. ఎక్కడి నుంచి ప్రయోగిస్తున్నారు అనేది గుర్తుంచుకోండి. ఇప్పటివరకు దీన్ని ఎవరు ప్రయోగించారు అండ్ ఆ ప్రయోగించేటువంటి PSLV నౌక పేరు C-58. So ఇవి దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ సంగతులు. ఏ రకంగానే మనం క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అమృత్పాల్ సింగ్కు నైట్హుడ్ పురస్కారం అంటూ చూడవచ్చు. సో భారత సంతతికి చెందినటువంటి బ్రిటిష్ సిక్కు వర్గీయుడు డాక్టర్ అమృత్పాల్ సింగ్ హంగిన్ ప్రతిష్టాత్మక నైట్వుడ్ పురస్కారానికి అయితే ఎంపికయ్యారంట. 2024 కొత్త సంవత్సరంలో కింగ్ చార్లెస్ III ఈ పురస్కారాన్ని గ్రహీతలకు సత్కరించున్నారు. సో జనరల్ ప్రాక్టీస్లో 30 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి డాక్టర్ అమృత్పాల్ న్యూకాసిల్ యూనివర్సిటీలో గౌరవ ఆచార్యుడు అయితే పనిచేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి దానికి నైట్హుడ్ పురస్కారం అయితే సో మనకు ఫస్ట్ రోజున 31st are first రోజున అతనికి ఇది ఇవ్వనట్లు ఇక్కడ చూడవచ్చు. ఇతను మన భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. అంటే భారత సంతతికి చెందినటువంటి బ్రిటిష్ సిక్కు వర్గీయుడు అనమాట. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు ప్రపంచ బ్రిట్ ఛాంపియన్ కార్లసన్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే డిపెండింగ్ ఛాంపియన్ మాగ్నస్ కార్లసన్ నార్వేకి సంబంధించినటువంటి ప్లేయర్. సో ప్రపంచ బ్లిట్జ్ చెస్ ఛాంపియన్షిప్ని అయితే నిలబెట్టుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ 21 రౌండ్ల నుంచి 16 పాయింట్లతో అతడు విజేతగా నిలిచారు. ఇప్పటికే మనకు ర్యాపిడ్ టైటిల్ని కూడా అతను గెలుచుకోవడం జరిగింది. ఆల్రెడీ 2 days back చూసాం. సో అది ఇది డిఫరెంట్ గుర్తుంచుకోండి. ఇది ప్రపంచ బ్లిట్జ్ ఛాంపియన్, ఇంతకుముందు వచ్చింది ర్యాపిడ్ అన్నమాట. ర్యాపిడ్ చెస్కి సంబంధించి కూడా ఇతనే టైటిల్ నిలబెట్టుకున్నాడు. సో దానిలో మన భారతదేశం నుంచి అత్యుత్తమ ర్యాంక్ పొందినటువంటి పురుషులకు సంబంధించి ఎవరు పొందారనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడు బ్లిట్జ్ టైటిల్ని కూడా ఇతను తన యొక్క ఆధిపత్యాన్ని అయితే మరోసారి చాటుకోవడం జరిగింది. సో మరోవైపు భారత క్రీడాకారులు చూసినట్లయితే మనకు ఇక్కడ అర్జున్ ఇరగేసి 14 పాయింట్లు 6వ స్థానంలో ఉన్నాడు. అదేవిధంగా అరవింద్ వచ్చేసి 14వ స్థానంలో, ప్రజ్ఞానంద 28వ స్థానంలో, గుకేష్ వచ్చేసి 38వ స్థానంలో నిలిచారంట. ఇక మహిళల విభాగంలో మనకు రష్యాకు చెందినటువంటి వాలెంటీనా గునినా అనేటువంటి ప్లేయర్ టైటిల్ గెలుచుకుంది. సో ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. పురుషులకు సంబంధించి ఇతను ఎవరు కార్లసన్, అదేవిధంగా స్త్రీలకు సంబంధించి కనుక చూసినట్లయితే రష్యాకు సంబంధించినటువంటి గునినా అనేటువంటి ప్లేయర్ టైటిల్ గెలుచుకుందనట. సో దీనిలో మనకు మన దేశం నుంచి ద్రోణవల్లి హారిక 7వ స్థానంలో ఉందంట. అండ్ కోనేరు హంపి వచ్చేసి 17వ స్థానంలో ఉంది. చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అనేది మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఆల్రెడీ మనకు ర్యాపిడ్ చెస్లో మనకు ప్రపంచ ర్యాపిడ్ చెస్లో రన్నర్అప్గా మనకు హంపి అయితే కోనేరు హంపి నిలవడం జరిగిందనమాట. సో ఇవి దీనిలో మనకు ఫస్ట్ ప్లేస్ ఎవరికి వచ్చిందని కూడా కింద కామెంట్ చేయండి. ఆల్రెడీ ఆ ఇన్ఫర్మేషన్ మనం గత 2 days back అయితే చూసాం. ఇప్పుడు మరొక ఇన్ఫర్మేషన్ దానికి అనుబంధంగా దీన్ని మీరు రాసుకునేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ విషయంలో అయితే డాక్టర్ చంద్రమోహన్కు బ్రిటిష్ CBE పురస్కారం అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ జరగవచ్చు. సో నిజామాబాద్ జిల్లాలో జన్మించి లండన్లో స్థిరపడినటువంటి భారతీయ వైద్యుడు కన్నగంటి చంద్రమోహన్కు ప్రతిష్టాత్మక బ్రిటిష్ పురస్కారానికి ఎంపిక కావడం జరిగింది. సో మన తెలుగు వ్యక్తి అనమాట, అది మన తెలంగాణకు సంబంధించిన వ్యక్తి. సో బ్రిటన్లో వివిధ రంగాల్లో సేవలు అందించినందుకు గాను ఏటా Commander of the Order of the British Empire, దీన్నే CBE పురస్కారం అంటారంట. సో ఇది 2023 ఏడాదికి గాను వైద్య రంగంలో చంద్రమోహన్ చేసినటువంటి సేవలకు ఈ పురస్కారం ఇవ్వనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో తెలుగు రాష్ట్రాల్లో పుట్టి ఆ దేశంలో స్థిరపడి ఈ పురస్కారం పొందినటువంటి తొలి వ్యక్తిగా చంద్రమోహన్ కావడం విశేషం అని చెప్పేసి ఇచ్చారు. సో ఇది దీనికి సంబంధించిన ఇంపార్టెన్స్ గుర్తుంచుకోండి. CBE పురస్కారం అన్నమాట. ఈ పురస్కారం పేరు వచ్చినటువంటి పేరు ఎవరికి వచ్చిందంటే నిజామాబాద్ జిల్లాలో జన్మించినటువంటి చంద్రమోహన్కు, డాక్టర్ చంద్రమోహన్కి ఇది రావడం జరిగింది. ఇక నెక్స్ట్ జాతీయ లోక్ అదాలత్కు స్పందన అంటూ చూడవచ్చు. 39 లక్షలకు పైగా కేసుల పరిష్కారం అంటూ ఇచ్చారు. సో మనకు జాతీయ లోక్ అదాలత్లో భాగంగా రాష్ట్రంలో అన్ని కోర్టులో శనివారం జరిగినటువంటి లోక్ అదాలత్లో 39.24 లక్షల కేసులు పరిష్కరించారు. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ కక్షిదారులకు పరిహారంగా 190 కోట్లు ప్రకటించినట్లు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ మెంబర్ అయినటువంటి ఎస్ గోవర్ధన్ రెడ్డి తెలిపినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి. లోక్ అదాలత్కు సంబంధించి ఒకసారి మనకు ప్రీవియస్లో అడగడం జరిగింది, ఇది ఎప్పుడు ఏర్పడింది, దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే రేపటి నుంచి నుమాయిష్ అని చెప్పేసి చూడవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం, ఆహ్వాన పత్రిక ఆవిష్కరణలో మంత్రి శ్రీధర్ బాబు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో కాంగ్రెస్ గవర్నమెంట్ చేపడుతున్న ప్రతి ఏదైతే ప్రోగ్రాం కావచ్చు, పథకాలను కంపల్సరీ మీరు గుర్తుంచుకోండి. రానున్నటువంటి పోటీ పరీక్షల్లో ఎక్కువగా వీటి మీద అడగడానికి ఛాన్స్ ఉంటుంది. చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అయినా కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ విషయం అయితే మనకు రాష్ట్రంలో సుమారు 2000 మందికి ప్రత్యక్ష ఉపాధి కల్పించడంతో పాటు సుమారు 30,000 మందికి విద్యార్థులకు విద్యావకాశం కల్పిస్తూ నాంపల్లి ఎగ్జిబిషన్ సొసైటీ ఆదర్శంగా నిలుస్తుందని IT పరిశ్రమల శాఖ మంత్రి సొసైటీ అధ్యక్షులు దుద్దిల్ల శ్రీధర్ బాబు కొనియాడారు. సొసైటీ ఆధ్వర్యంలో జనవరి 1న 83వ అఖిల భారత పారిశ్రామిక వస్తు ప్రదర్శన, దీన్నే మనం నుమాయిష్ అని చెప్పేసి పిలుస్తాం అనమాట. సో దాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, నుమాయిష్ అనేటువంటిది మనకి ఎక్కడ ప్రారంభించారు, ఇది ఎన్నో సదస్సు అని చెప్పేసి ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే అప్పుడు కేసు వేసి ఇప్పుడు పూల వర్షం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. మోదీకి పుష్పగుచ్చాలతో స్వాగతం పలికినటువంటి బాబ్రీ మసీద్ కేసు పిటిషనర్ అన్సారీ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి టైంలో మనం ఇక్కడ కరెంట్ అఫేర్ ఎట్లా గుర్తుంచుకోవాలంటే దీనికి సంబంధించినటువంటి స్టాటిక్ అంశాన్ని గుర్తుంచుకోండి. మనకు ఇక్కడ బాబ్రీ మసీద్ అని కనుక బాబ్రీ మసీద్ సంఘటన ఎప్పుడు జరిగింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. దాంతోపాటుగా గోద్రా అల్లర్లకు సంబంధించి కూడా మోడీ దానిలో కొంత వివాదం ఎదుర్కొన్న సందర్భాలను చూస్తాం కనుక వాటన్నింటినీ ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో దాంతోపాటు ఇక్కడ వాల్మీకి విమానాశ్రయంలో దిగినటువంటి మొదటి విమానం అంటే ఇవ్వడం జరిగింది. సో మనకి రీసెంట్గా అయోధ్యలో ఉన్నటువంటి ఒక విమానానికి విమానాశ్రయానికి నేమ్ చేంజ్ చేసి సో మనకు వాల్మీకి విమానాశ్రయం అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. సో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అయోధ్యలో కొత్తగా నిర్మించినటువంటి మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించాక మొట్టమొదటి ఢిల్లీ అయోధ్య ఇండిగో విమానం దిగినట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా. సో ఆ విమానాశ్రయం పేరు గుర్తుంచుకోండి, వాల్మీకి విమానాశ్రయం ఇటీవల ఎక్కడ మోడీ గారు ప్రారంభించారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు ఉత్తరప్రదేశ్లో ప్రారంభించడం జరిగింది. ఇక వాటితో పాటు 2023లో ఆర్థిక వ్యవస్థ అతి ముఖ్యమైన సంఘటనలు ఇవే అంటే ఇట్లా మనకు 23 రౌండ్ ఆఫ్ అయితే వస్తున్నాయి పేపర్లో, చాలా న్యూస్ పేపర్లో వస్తున్నాయి. వీటన్నిటిని కూడా నేను మన టెలిగ్రామ్లో ఈరోజు ఈవినింగ్ వరకు పోస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తాను, మీరు దాంట్లో జాయిన్ కండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అంటే ఇక్కడ మనం వీటిని చదవడానికి వీలు ఉండదు, చాలా లెంత్ ఆర్టికల్స్ కనుక ఒకసారి మీరు రివైజ్ చేసుకున్నట్లుగా ఉంటుంది. దీనిలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మనం ప్రీవియస్లో చూసి ఉంటాం కనుక సో వీటిని దాంట్లో షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు జాయిన్ అయినటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది friends, thanks for watching, thank you everyone. So మనకు న్యూ ఇయర్ ఆఫర్స్ అయితే ఉన్నాయి, చాలా మంచి ఆఫర్స్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడ 12 మంత్స్ పీడిఎఫ్ అయితే అందిస్తున్నాం. ఇంకా డిసెంబర్ మంత్ పీడిఎఫ్ అనేది ఇంకా మనం అప్డేట్ చేయలేదు. సో 1 వీక్లో ఆ పీడిఎఫ్ కూడా ఇదే 150 రూపీస్కి మీకు రావడం జరుగుతుంది. 2 డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఇంకా ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. Thanks for watching, thank you.